వేసవికాలం స్టార్ట్ అయిందంటే చాలు మనకి మామిడి పండ్లు గుర్తుకొస్తాయి. మరి మామిడి రైతులు కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే మామిడిలో అధిక దిగుబడి సాధించేందుకు అవకాశాలైతే మెండుగా ఉంటాయి. ముఖ్యంగా మామిడిలో కొన్ని రకాల సస్యరక్షణ చర్యలు చేపడితే మామిడి రైతులకు బహు లాభాలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా మన ఎవుసం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి వ్యవసాయ సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు వీక్షిస్తూ ఉండండి. ముఖ్యంగా మామిడిలో సస్యరక్షణ ఎలా తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ముఖ్యంగా మామిడిలో ప్రస్తుతం తేనె మంచు పురుగులు, పండు ఈగ, కాయ తొలిచే పురుగులు ఆశించి నష్టపరుస్తాయని కూడా మనకు శాస్త్రవేత్తలు వివరిస్తుంటారు. ఇక తేనె మంచు పురుగులు ఆకు అడుగు భాగాన చేరి రసం పీలుస్తూ తీవ్ర నష్టం కలిగిస్తాయి. తేనె వంటి జిగురు పదార్థాన్ని విజ విసర్జించడం వల్ల ఆకులపై నల్లటి పొర ఏర్పడి కిరణజన్య సంయోగ క్రియ అనేది కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా వీటి నివారణకు మనం ఏం చేయాలంటే వేప నూనెను ఐదు మిల్లీలీటర్లు, థయామిథోక్సమ్ను సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్ను లేదా ఇమిడాక్లోప్రిడ్ను సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లను లీటరు నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక కాయతొలిచే పురుగులు లోపలికి వెళ్ళి గుజ్జు తిని నాశనం చేస్తాయి. కాబట్టి నాణ్యత కోల్పోయి మార్కెట్లలో ధర రాక రైతులంతా కూడా నష్టపోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఇక దీని నివారణకు ఏం చేయాలంటే వేప నూనెను ఐదు మిల్లీలీటర్లతో పాటు ఇండాక్సా కార్బు ఒక మిల్లీ లీటర్ను నీటిలో కలిపి పిచికారీ చేసుకుంటే మామిడిలో ప్రస్తుతం అయితే పండు ఈగ, కాయతొలిచే పురుగులు, అదేవిధంగా మంచు తేనె మంచు పురుగులను కూడా రాకుండా నివారించుకోవచ్చు. సో ఈ వీడియో కనుక ప్రతి ఒక్క రైతులకు ఉపయోగపడిందని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క వీడియోను మామిడి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you so much.